సంక్రాంతికి ఈసారి థియేటర్స్ లో సందడి చేయడానికి మన తెలుగు అండ్ తమిళ్ నుంచి 7 మూవీస్ అయితే వస్తున్నాయి. తమిళ్ నుంచి మన ధనుష్ గారి కెప్టెన్ మిల్లర్ అండ్ శివకార్తికేయన్ గారి ఏలియన్ అయితే వస్తున్నాయి. ఇక మన తెలుగులో వచ్చే మూవీస్ మనకు తెలుసు, guntur kaaram, Hanuman, Saindhav, naa saami ranga. అయితే ఈ మూవీస్ అన్నిటివి మనకు ట్రైలర్స్ అయితే మేకర్స్ రిలీజ్ చేశారు. వీటిలో ఏ ట్రైలర్ ఎలా అనిపించింది అని అయితే మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చేస్తారని అయితే నేను చాలా బలంగా నమ్ముతున్నాను. ఇక లేట్ లేకోకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలో, ముందుగా మన మహేష్ బాబు గారి మూవీ guntur kaaram గురించి మాట్లాడినట్టయితే మన రమణ గాడి రుబాబ్ అయితే బాగా చూపించాడు గురూజీ. ఈ మూవీలో గురూజీ మార్క్ అయితే బాగా కనిపిస్తుంది. స్టోరీ అయితే ఎక్కడ రివీల్ చేయలేదు, అసలు స్టోరీ లైన్ కూడా రివీల్ చేయలేనంత స్మార్ట్ గా కట్ చేశారు. సంక్రాంతికి వచ్చే ట్రైలర్స్ లలో ఈ guntur kaaram ఒక్కటే మనకు స్టోరీ మీద చిన్న అవగాహన కూడా రానంతగా అయితే కట్ చేసి రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ట్రైలర్ లో అయితే ఓన్లీ క్యారెక్టర్స్ ని రివీల్ చేస్తూ బాబు క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందో రివీల్ చేశారు. Babu comedy and dialogue delivery and attitude అయితే అదిరిపోయాయి. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే Thaman last emotional bit and Sarra Sarra Suram BGM బాగున్నాయి. మిగతాదంతా దెబ్బేశాడు. Hope for best in theatres. 1 AM shows అయితే 23 థియేటర్స్ కన్ఫర్మ్ అయ్యాయి మన తెలంగాణలో. నిన్న నైటే బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. చూడాలనుకున్న వాళ్ళు చేసుకోండి. 12th రోజు మూవీ అయితే చూసి మీకైతే పక్కా జెన్యూన్ రివ్యూ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ మూవీ ట్రైలర్. ఈ ట్రైలర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ, బీజిఎం కానీ, ఆ సినిమాటోగ్రఫీ కానీ చాలా బాగా నచ్చాయి. ఇక ట్రైలర్ లో అయితే మూవీ దేని మీద రన్ అవుతుంది అనేది అయితే మనకు చెప్పేస్తున్నాడు డైరెక్టర్ గారు. అంజనాద్రి అనే ఒక వల్లోకి అయితే తీసుకెళ్లబోతున్నారు. మోస్ట్లీ మనకు ట్రైలర్ చూస్తే ఒక అవగాహన అనేది వస్తుంది మూవీ మీద. నాకైతే ఈ సంక్రాంతికి వచ్చిన ట్రైలర్స్ లల్లా బెస్ట్ ట్రైలర్ కట్ అనిపించింది హనుమాన్ మాత్రమే. చాలా బాగా నచ్చింది. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీకు ఏమైనా బాధ పెట్టిందంటే దయచేసి నన్ను క్షమించండి. ఈ మూవీ పెయిడ్ ప్రీమియర్స్ వచ్చేసి 11th రోజు ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. నిన్నటి నుంచి థియేటర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. టికెట్స్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. నేనైతే 6:15 చేసుకున్నాను. నా షో అయిపోయిన వెంటనే మీకైతే జెన్యూన్ రివ్యూ ఇస్తాను. Stay tuned for that Hanuman review. Next వచ్చేసి మన వెంకీ మామ మూవీ saindhav. ఈ మూవీ ట్రైలర్ నాకెందుకో శైలేష్ కొలను గారు రొటీన్ టెంప్లేట్ పడేసాడేమో అని అనిపిస్తుంది. కానీ వెంకీ మామ యాక్షన్ అండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది ట్రైలర్ లో. ట్రైలర్ చూస్తే తెలుస్తుంది ఏంటంటే మన వెంకీ మామ బ్యాక్ డ్రాప్ లో ఏదో గట్టి స్టోరీనే ఉంది. తన కూతురు కోసం మేబీ అవన్నీ వదిలేసి హ్యాపీగా బతుకుతున్న టైంలో తన కూతురికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వల్ల హాస్పిటల్లో జాయిన్ చేస్తే తన కూతురికి వేయాల్సిన ఇంజెక్షన్ కాస్ట్ వచ్చేసి 17 crores ఉండడంతో, అంత బడ్జెట్ ఆ ఇంజెక్షన్ వెనక ఉండడంతో దాని వెనకాల ఏదో మాఫియా ఉందని వెంకీ మామ అయితే ఫైట్ చేస్తాడని ఈ ట్రైలర్ చూస్తుంటే నాకు సేమ్ ఇదే టెంప్లేట్ ఉంటదేమో అని బాగా అర్థమవుతుంది కొంచెం. ఈ ట్రైలర్ నాకైతే ఓకే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మన నాగార్జున గారి మూవీ ట్రైలర్ naa saami ranga. ఇది మాత్రం పర్ఫెక్ట్ సంక్రాంతి బొమ్మ అనేలాగా నిన్ననే రిలీజ్ చేశారు. చాలా బాగుంది. సంక్రాంతికి ఫ్యామిలీస్ ని నచ్చేలాగా చాలా బాగా ఇచ్చారు. ఇక నాగార్జున గారి క్యారెక్టరైజేషన్ విషయానికి వస్తే సోగ్గాడిచ్చింది అనే టైప్ లో అనిపించింది. ఇందులో చాలా డేస్ తర్వాత రాజ్ తరుణ్ గారు అయితే కనిపించారు. అండ్ అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక మ్యూజిక్ లో అయితే కీరవాణి మార్క్ అయితే బాగా కనిపించింది నాకు. నాకు ఈ ట్రైలర్ చూసినప్పటి నుంచి ఒక డౌట్ వస్తుంది అబ్బా, ట్రైలర్ లో naa saami ranga naa saami ranga అంటూ ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ వస్తుంది, పదే పదే డైలాగ్స్ యూజ్ చేస్తున్నారు అండ్ టైటిల్ కూడా అదే. మూవీ టైటిల్ అనుకుని ఇవన్నీ డిజైన్ చేశారా లేకుంటే ఇవన్నీ డిజైన్ చేయడం వల్ల మూవీ టైటిల్ పెట్టారని ఒక డౌట్ వస్తుంది నాకు. జస్ట్ ఫన్ కోసం అయితే అన్నాను. ట్రైలర్ లో నాగార్జున గారికి మంచి ఎలివేషన్స్ అండ్ ఫైట్స్ గట్టిగా పడ్డాయి. పల్లెల్లో సంక్రాంతి ఫీల్ అయితే మూవీలో తెచ్చారు. ఓవరాల్ గా పర్ఫెక్ట్ సంక్రాంతి ట్రైలర్ అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి మన శివకార్తికేయన్ గారి మూవీ ట్రైలర్ ఏలియన్. ఈ మూవీ రైట్లు వచ్చేసి తెలుగులో దిల్ రాజు గారు అయితే తీసుకున్నారు. అయితే ఈ మూవీ 12th రోజునైతే రిలీజ్ చేయాల్సింది, కానీ మన తెలుగు మూవీస్ కే థియేటర్స్ ఇష్యూ అవ్వడంతో 12th రావట్లేదు. తెలుగు release date అయితే కన్ఫర్మ్ గా తెలియదు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే కొత్త కాన్సెప్ట్, కామెడీ అండ్ యాక్షన్ గా చాలా బాగా అనిపించింది. ఇలాంటి మూవీస్ సంక్రాంతికి రావడం కంటే ఏ అకేషన్ లేని నార్మల్ టైంలో రావడమే కరెక్ట్. అప్పుడే ఇలాంటి మూవీస్ కి దక్కాల్సిన వాల్యూ అయితే దక్కుద్ది అని నేను అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ అండ్ రివ్యూస్ మీకు మరెన్నో ఇస్తాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకోసం సంక్రాంతికి రిలీజ్ అయ్యే ఏ మూవీ అయినా కానీ నాకు అనిపించిన జెన్యున్ రివ్యూ అయితే ఇస్తాను. మీకు అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. Thank you మామ, ప్లీజ్ సబ్స్క్రైబ్.